ఈ రోజు ఇంకొక పక్కన చూసినా గుంతలు రాష్ట్రాన్ని గుంతలమయంగా చేసి వెళ్ళిపోయారు గ్రామీణ ప్రాంతాల్లో డబ్బులు లేకుండా ఆగిపోయినాయి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు ఇస్తే దాన్ని కూడా వేరే విధంగా వాడుకున్నారు కేంద్ర నిధులు దుర్వినియోగం చేశారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సద్వినియోగం చేయకుండా డైవర్ట్ చేసి మనకు వచ్చే డబ్బులు కూడా రాకుండా చేస్తే అవన్నీ కూడా కరెక్ట్ చేశాం తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు ఇచ్చాం మళ్ళీ ఒక రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చాం ఈరోజు గ్రామాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టాం మొన్నే డిప్యూటీ సీఎం గా ఉండే పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిచ్చారు ఆ రోజు సంక్రాంతి లోపల ఈ పనులన్నీ పూర్తి కావాలని కూడా ముందుకు పోతున్నాం ఇంకో పక్కన బి రోడ్స్ అన్ని కూడా ఎనిమిది వందల అరవై ఒక్క కోటి రూపాయలు శాంక్షన్ చేశాం ఇంకొక ఐదు వందల కోటి రూపాయలు ఇచ్చాం గొంతలు లేని రోడ్లుగా రోడ్ల నిర్మాణం జరగాలని చెప్పి ముందుకు పోతున్నాం సంక్రాంతికి అంతా కూడా పెద్ద పెద్ద రోడ్లు అన్ని కూడా గుంతలు పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం వార్ ఫుట్టింగ్లో ఈ పనులన్నీ అవుతున్నాయి మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వ పని విధానం మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇన్ని ఇబ్బందులున్నా ఇబ్బందుల్ని అధిగమిస్తూ ఒక్కొక్క పని చెప్పిన పనులను నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం ఇంకో పక్క చాలా సార్లు చెప్పాను నేను వస్తే జాబ్ వస్తుందని మా తమ్ముళ్ళకు అనేక సార్లు చెప్పాను మీరు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు అందుకనే ఫస్ట్ టైం దేశంలోనే ఎవరు ఎక్కువ ఉద్యోగాలు వస్తే ఆ పరిశ్రమలకు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తా అని చెప్పిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఆ విధానం చూసినప్పుడు ఇరవై ఐదు కొత్త నూతన పాలసీలు తీసుకొచ్చాం ఒకప్పుడు నేను ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నాను ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నాం ఐదు నెలల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడితో మా తమ్ముళ్లకు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధిత మాదనే మీ అందరికా మీ ఇస్తున్నా ఇంకో పక్క నేను ఆ రోజు మాట్లాడాను వర్క్ ఫ్రమ్ హోమ్ అని మీ ఇంట్లో కూర్చొని నువ్వు పనిచేసే విధానానికి రూపకల్పన చేస్తానని ఇప్పటికే చాలా మందితో మాట్లాడాం వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్లు ఉన్నాయి అవి ఎందుకు ఉపయోగపడకుండా ఉన్నాయి అవన్నీ కూడా ఆలోచిస్తున్నాను అవన్నీ ఆలోచించి అక్కడ కూడా కంప్యూటర్లు పెట్టి మీకు దగ్గరుండే ప్లేస్ లో పనిచేసే విధంగా నేబర్హుడ్ కాన్సెప్ట్ తీసుకొస్తున్నాం మా తమ్ముళ్ళందరినీ కోరుతున్నా సెల్ ఫోన్లు ఉంటే లాభం లేదు ఆ సెల్ ఫోన్ ద్వారా మీరు నేర్చుకుని పది రూపాయలు సంపాదించే మార్గం నేను నేర్పిస్తానని మా యువత అందరికీ పిలిపిస్తున్నా రోజంతా తిరగడం కంటే నాలుగు గంటలు పనిచేస్తే తల్లి తండ్రి గౌరవించే విధంగా మనం బతికే అవకాశాలు ఉన్నాయి అవసరమైతే మీకు అందరికీ స్కిల్స్ నేర్పిస్తాను కొంతమంది ఇంజనీరింగ్ చేశారు కొంతమంది ఐటీఐ చేశారు కొంతమంది డిగ్రీలు చేశారు అలాంటి వాళ్ళందరూ మీ పరిసరాల్లోనే మీరు కూర్చొని పనిచేస్తే తద్వారా మీకు పది రూపాయలు వస్తాయి కొంతమంది ఆడబిడ్డలు ఉన్నారు మీరు ఇంట్లో పని చేసుకుంటే పిల్లల్ని చూసుకుంటారు చదువుకున్నారు కానీ చదువుకున్నారు కానీ ఉద్యోగానికి పోవాలంటే ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పోలేకపోతున్నారు ఇంట్లో పని ఐదు ఐదారు గంటలు మీరు పని చేయగలిగితే తీరిక సమయంలో మీరు కూడా డబ్బులు సంపాదించుకునే మార్గం వస్తుంది ఇలాంటివన్నిటికీ శ్రీకారం చుడుతాం నేను ఒకటే చెప్తున్నా నేను ఇన్ని మంచి కార్యక్రమాలు చేయాలన్నా దానికి మీ సహకారం ఉంటేనే సాధ్యం అవుతుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ విధంగా మీరు ఒక కార్యక్రమం కాదు ఎన్నో కార్యక్రమాలకు చూస్తున్నాను రాయలసీమలో ఒక ఆర్టికల్చర్ హబ్ గా తయారు చేస్తాం పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి ఇప్పుడే మన మిత్రులు చెప్పారు లక్ష్య చెప్పాడు తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ దూర దృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి